నర్సంపేట ఎమ్మెల్యే మాధవారెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు మార్కెట్ డైరెక్టర్ బండారి దామోదర్. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్గా నియమించినందుకు ఎమ్మెల్యే మాధవారెడ్డికి, మార్కెట్ చైర్మన్ పాలాయి శ్రీనివాస్కి, మార్కెట్ కార్యవర్గానికి బండారి దామోదర్ మాట్లాడుతూ నాపై నమ్మకంతో డైరెక్టర్గా నియమించినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. ప్రత్యేకంగా వ్యాపార వర్గాలకు, రైస్ మిల్ అసోసియేషన్ రైతులకు అందుబాటులో ఉంటా అని తెలియజేశారు.
మేడం, కొంచెం ముందు ముందు ఉండండి మేడం, కొంచెం ముందు ఉండండి. అన్న, ముందు పోయి, కొంచెం ముందు పోయి.
ఇంకా వెనక కానీ వెనక.
బండారు దామోదర్, బండారు ఇండస్ట్రీస్, నర్సంపేట. నన్ను మార్కెట్ కమిటీ డైరెక్టర్గా నిన్న ప్రమాణ స్వీకారం చేశాను. అందుకు చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే మాధవరెడ్డి గారికి మరియు చైర్మన్ శ్రీనివాస్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. మా యొక్క రైస్ మిల్ అసోసియేషన్ గంధం నరేందర్, మాధవ్ శంకర్, ఇరుకుల వీర్లింగం, దొడ్డ రవీందర్ అందరు వాళ్ళ యొక్క సహకారంతో నేను ప్రమాణ స్వీకారం చేశాను. మా రైస్ మిల్ అసోసియేషను మరియు మా యొక్క వైశ్య సంఘం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రైతులకు గిట్టుబాటు ధర అందించే విధంగా తోడ్పాటు చేస్తానని హామీ ఇస్తున్నాను.